హాయ్ ఫ్రెండ్స్, ఒక బ్రదర్ అయితే కామెంట్ పెట్టున్నారు, అన్న మొన్న పళ్ళు కదిలితే ఒక వీడియో చేసి పెట్టావు కదన్నా, మా ఊర్లో అయితే స్వచ్ఛమైన నువ్వుల నూనె అయితే లేదన్నా, ఇంకేదైనా ఆప్షన్ ఉంటే చెప్పన్నా అనేసి కామెంట్ పెట్టున్నారు. అంత ప్రేమతో కామెంట్ పెట్టాక మీకోసం వీడియో చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. నన్ను నమ్మి ఫాలో చేసే వాళ్ళకి నేను కాకపోతే ఇంకెవరు చెప్తారు? అందుకే అనమాట వేరే ఆప్షన్ కూడా చెప్తాను చూడండి. ప్రతి ఒక్క ఊర్లోని జామ చెట్లు ఉంటాయి కదా, ఆ జామ చెట్టు నుండి వచ్చిన పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు ఇంకా ఇదిగో జామ చెట్టు నుండి వచ్చిన లేత ఆకులు, ఆ ఆకులు పువ్వులు రెండు కలిపి ఒక ఇరవై గ్రాములు తీసుకోండి. ఇరవై గ్రాములు తీసుకున్న తర్వాత గ్లాస్ నీటిలోని గ్యాస్ పొయ్యి మీద మరబెట్టండి. మరబెట్టిన తర్వాత అది ఎంతలా మరగాలి అంటే గ్లాస్ నీరంతా కలిపి ఒక అర గ్లాస్ అయ్యే వరకు మరగబెట్టండి. మరగబెట్టిన తర్వాత వడబోసండి. వడబోసిన తర్వాత వచ్చిన నీటిని తెల్లవారి సాయంత్రం రెండు పూటలు నోట్లో పెట్టుకొని అని ఐదు నిమిషాలు పుక్కిలించి బయట పడేయండి. ఇలాగ మీరు ప్రతిరోజు కానీ చేసినట్టయితే మళ్ళీ మీ పూర్వకాలంలో దంతాలు ఎంత గట్టిగా ఉండేదో అంతే గట్టిగా తయారవుతాయి అన్నమాట. చూసారా, చాలా సింపుల్ చిట్కా. ఇంకంతేకాకుండా ఈ సీజన్లో ఎక్కడ పడితే అక్కడ జామ చెట్లు ఉంటుంది, ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటాయి అన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే నా వీడియో మీ వరకు వచ్చింది, పాపం మరి మీ ఫ్రెండ్స్కి ఎవరు చెప్తారు చెప్పండి. అందుకే అనమాట. ఇంకంతేకాకుండా ఈ మాట కూడా చెప్పండి ఫ్రెండ్స్, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయమని కూడా చెప్పండి. నా వీడియోల వల్ల వాళ్ళకి ఉపయోగమే తప్ప ఎటువంటి నష్టమైతే లేదు. ఈ చిన్న సాయం చేసి పెట్టండి అన్న, ఓకేనా? దీనికన్నా ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కలిపి మీ ముందే తెచ్చి పెడతాను, ఇది నా హామీ. ఉంటాను friends, love you, love you so much. ఆరోగ్యమే మహాభాగ్యం. జై హింద్.